Hello, welcome back to my channel. ఈరోజు నైన్త్ నర్సరీ ఫెస్టివల్ ఉందండి ఇక్కడ పీపుల్ ప్లాజాలో. అయితే నేను మా మన్మడు వచ్చినాము, చూడటానికి వచ్చినామండి. అన్నీ చూపిస్తాము చూడండి.
Dahlia, no?
Dahlia, రజనీగంధ డబల్
This one I'm asking. This cost?
వింటావా? వినేసి వస్తావా? నేను ఇలా బండి ఎలా కూర్చున్నాను.
సై
ఇంకోటి వాళ్ళు తీసుకుంటున్నారు అది.
సామాన్ ఇలా వేంట
அங்க உள்ள போய் பார்க்கலாம்.
గణపతి గార్డెన్స్ అండి. హైబ్రిడ్ చామంతులు అంటండి ఇక్కడ ప్రత్యేకంగా కాకినాడ అయ్యి. వాళ్ళది ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది ఇక్కడ, చూసారా?
మంచిగా వస్తుందమ్మా. आप चाहिए इधर आइए आप।
ఏక్ బార్ ఏక్ బార్ చూడండి, దీన్ని రజనీగంధ అంటారంట.
ఏం ఇది ఏ మొక్క?
రజనీగంధ, డలియా, గ్లాడియస్ బల్బ్స్
దానియా ఇట్లా అయితే అండి పూలు మంచిగా
ये कौन सा?
రజనీగంధ డబల్ డబల్ రజనీగంధ అమ్మా ऐसा रहता.
ఉంటుంది. చూసారా, రజనీగంధ గడ్డ ఇలా ఉంటుంది.
ये वाला
डलिया, ये
डलिया, वो बल्ब
దాలియా,
ग्लैडियस बल्ब और ये है
बल्ब ये कैसा देते?
ఏ లడియా
पैकेट्स पैकेट्स क्या?
हाँ? नहीं नहीं, हंड्रेड के फोर है ये.
లడియా.
पैकेट्स में नहीं देते हम, हंड्रेड के फोर देते.
हंड्रेड के फोर.
हाँ, हंड्रेड के फोर.
क्या करना?
ग्लैडियस बल्ब, ग्लैडियल बल्ब.
किसके बल्ब? ఒక్క నిమిషం ఉండు. శిరీష వాళ్ళ.
ఏంటంటే అది ఆ గుబురేంటి అసలు? ఆ గుబురేంటి కదా?
చూడండి, ఒకటే మొక్క ఎంత మంచిగా ఉంది చూడండి, సూపర్గా ఉన్నది.
కూర్చో, ఇట్లా కూర్చోమను, మోకాళ్ళ మీద కూర్చో.
టచ్ చేయకండి. ఫోటోలు తీసుకోండి, దూరం ఉండి తీసుకోండి.
చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి.
రెండు నెలలు ఉంటుంది.
అమ్ము నువ్వు నా చెయ్యి పట్టుకోరు వదలకు.
బాబు,
చూడండి ఎంత బాగున్నాయి.
ఎన్ని రోజులు ఉంటుంది?
రెండు నెలలు ఉంటుంది ఇంట్లో.
తర్వాత మళ్ళీ రాదా ఇంకా?
తర్వాత మళ్ళీ వేస్ట్.
వేస్ట్ కదా.
తర్వాత
ఎంత ఇది?
నాలుగు వేలు అండి.
ఏమంటే రెండు నెలల వరకు పువ్వు ఇట్లనే ఉంటుంది. ఇది బాగున్నదిరా సాయి, వావ్ సూపర్ ఉన్నాయి. ఓ రెడ్
ఫోర్ థౌసండ్.
నాలుగు వేల ఒక్కటి నాలుగు వేలు. చూడండి సూపర్గా ఉన్నాయి, ఒక్కొక్కటి నాలుగు వేలు అంట.
తక్కువ తక్కువ పగిలిపోతాయి.
నాన్న కాస్ట్ నాలుగు వేలు అన్న తగ్గించరా?
మూడు వందల నుంచి ఉంది మేడం. మూడు వందల నుంచి ఉన్నాయండి.
ఒకటి ఎంత అన్నారు?
మూడు వందలలో కూడా ఉందండి. మూడు వందలు నాలుగు వందల సైజులు పెట్టండి.
మూడు వందలు కూడా ఉందా?
మీకు ఇదే కావాలంటే నాలుగు వేలు అవుద్ది.
ఓకే అమ్మ ఇవన్నీ మూడు వందలు అండి, మూడు వందలు నాలుగు వందలు అంట. చూడండి బాగా చూసారండి ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అసలు. మొత్తం ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తున్నారండి. ఇవన్నీ చెట్లు, నిమ్మకాయలు అవుతున్నాయండి. దానిమ్మ, ఇవి దానిమ్మ చెట్లు ఇవి, అవేమో నిమ్మకాయ చెట్లు అవి.
చిన్నమ్మ చెట్లు.
మొత్తం ఫ్లవర్ సెక్షన్ అండి ఇదంతా. తులసి మొక్కల కోసం కూడా ఎరువు అంట. మొత్తం ఫ్లవర్ సెక్షన్. గులాబీలు ఉన్నాయండి ఇక్కడ, అట్లనే చామంతులు ఇక్కడ కూడా అన్ని అవే ఉన్నాయి.
మొత్తం ఫ్లవర్ సెక్షన్ అండి చూడండి.
जानिनी ओइ साइड इएगुलो चले।
మొత్తం మామిడి మొక్కలండి చూడండి ఎంత బాగున్నాయో. సాయి నువ్వు ఇట్లా నుంచోరా, ఇట్లా నుంచో, నన్నే చూడు. బారామాస్ మామిడి చెట్లు ఉన్నాయంటండి ఇక్కడ, చూపిస్తాను మీకు నేను ఇప్పుడు.
ఏంటి ఇది?
ఇది పేపర్లు ఇచ్చింది దీని గురించి.
One point five lakhs.
ఈ చెట్టు పేపర్లు ఇచ్చిండ్రండి వన్ అండ్ హాఫ్ లాక్. మళ్ళీ ఇక్కడ ఎంత చెప్తారో తెలియదు.
Hundred rupees.
పేపర్లు అట్లా ఇచ్చిండ్రు, నేను పేపర్లు చదివినా.
వన్ ఫిఫ్టీ థౌసండ్ కదా.
అవి చూడు నాన్న,
ఏంటిది
సేమ్ కలబందా.
ముట్టుకుంటున్నా
వద్దు వద్దు వద్దు.
గడ్డి
ఎయిట్ థౌజండ్ అంటారు అది.
ఏంటి ఇంత రేట్స్ ఉన్నాయి?
Eight thousand.
ఇది తీసుకుందాం, ఇది తీసుకుందాం.
అది ఇంట్లో పెట్టద్దు పెట్టద్దు, ఈ చెట్లు ఇంట్లో పెట్టద్దు.
మళ్ళీ ఎందుకు అమ్ముతున్నారు?
ఇది ఎర్ర కలబందలాగా ఉందండి. మీకు బయట దొరికితే లేదు తెలియదు కానీ ఎర్ర కలబంద.
ఇట్లా క్యాక్టస్ చెట్లని అది అక్కడ ఉన్నాయి
ఏది
ఇవి క్యాక్టస్.
చెప్పు, చెప్పురా.
క్యాక్టస్ చెట్లు. వీడియో తీస్తున్నావా?
సాయి ఉండు పోకు.
ఫోన్ ఇక్కడనే
అరే సాయి, నాకు నన్ను వదిలిపెట్టి పోకు.
తిరిగా
మొత్తం చూడండి ఐదు వేలలాగా ఉన్నాయి చెట్లు ఇవి. సూపర్ ఉన్నాయి.
లక్షన్నర.
కాదు కాదు ఐదు వందలు అంటే ఇది ఫైవ్ హండ్రెడ్. సాయి నువ్వు అటు ఇటు పోకున్నానా? సాయి ఇట్లా ఇట్లా ఉండరా. హలోనండి, ఇప్పటి వరకు నేను ప్రతి సంవత్సరం జరిగే పీపుల్ ప్లాజాలో నర్సరీ ఫెస్టివల్ జరుగుతుందండి. ఈసారి జరిగింది నైన్త్ నర్సరీ ఫెస్టివల్ జరిగిందండి. పీపుల్ ప్లాజా నెక్లెస్ రోడ్డు లో జరుగుతుందండి ప్రతి ఇయరు. అయితే ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల పూల చెట్లను చూసాము కదండి. హైదరాబాద్లో ఇది ఫెస్టివల్ జరుగుతుందండి. నర్సరీ ఫెస్టివల్ కంపల్సరీ ప్రతి ఇయర్ కూడా జరుగుతుంది. అట్లనే ఈ ఇయర్ కూడా జరిగింది. ఈ ఇయర్ ఎలాంటి పూలు వచ్చినాయి, రకరకాల పూలు అవి ఇవి అన్నీ కూడా నేను మీ అందరు చూడాలన్న ఉద్దేశంతో తీసినానండి వీడియో. ఆ వీడియో మీకు పెడుతున్నానండి, తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి.